Shivaratri సందర్భంగా శివుడి గురించి తెలుసుకుందాం. శివుడు ఆద్యంతాలు లేనివాడు, అతిశయించినవాడు, రూపాతీతుడు. అందుకే వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం శశిధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయంచ వరదం వందే శివం శంకరం అని ఆదిశంకరులవారు కీర్తించారు. శివ అంటే కల్మషం లేనివాడు అని అర్థం. సత్వరజస్తమో గుణములేవీ అంటనివాడు. శివుడు జనన మరణాలకు అతీతుడు. అందుకే సదాశివుడు అన్నారు. అసలు పరమశివుని ఆకృతిలో ఒక్కోదానికి ఒక్కో అర్థం ఉంది. శివుని త్రిశూలం సత్వరజస్తమో గుణాలకు ప్రతిరూపం. ఢమరుకం శబ్దబ్రహ్మ స్వరూపం. శిరస్సును అలంకరించిన చంద్రవంక మనోనిగ్రహానికి సంకేతం. గంగాదేవి శాశ్వతానికి ప్రతీక. సర్పాలు జీవాత్మలు. పులిచర్మం అహంకారాన్ని త్యజించమనడానికి, కోరికలకు దూరంగా ఉండమని, భస్మం పరిశుద్ధతకు అని, అలాగే ఆయన పట్టుకున్న నాలుగు జింకకాళ్లు నాలుగు వేదాలకు ప్రతీకలని అంటారు. నందీశ్వరుడు సత్సాంగత్యానికి, నంది ధర్మదేవతలకు, త్రినేత్రం అంటే మూడవ నేత్రం, జ్ఞానానికి సూచిక. ఇలా పరమశివుడు నామధేయాల వివరాల్లోకి వస్తే ఆదిదేవుడు, రుద్రుడు, పరమశివుడు, గంగాధరుడు, గౌరీపతి, నటరాజు, కైలాసాధిపతి, పశుపతి, గౌరీశంకరుడు, హరుడు, చంద్రమౌళి, ముక్కంటి, పాలాక్షుడు, చంద్రశేఖరుడు, నీలకంఠుడు, దక్షిణామూర్తి ఇలా ఎన్నో పేర్లతో స్వామి నామస్మరణం చేసుకుంటారు. ఆయనిచ్చే దీవెనలు తీసుకుంటారు. shivaratri సందర్భంగా shivaratri పర్వదిన వైశిష్ట్యాన్ని తెలుసుకుందాం. శంకరోతి ఇతి శంకరః అంటే శమము లేదా శాంతిని చేయువాడు అని అర్థము. దుఃఖమునందున్న వారికి ఉపశమనం, శివనామస్మరణ చేసిన వారికి దినదినాభివృద్ధి కలుగుతాయి. అభిషేక ప్రియ శివః అలంకార ప్రియో విష్ణుః అని ఆగమాదులు చెబుతున్నాయి. అలంకారము విష్ణువుకి, అభిషేకము శివునికి ప్రీతి. shivaratri అంటే శివరూపం, లింగరూపం, అందులోనూ వృత్తాకారం శివుడు, పానవట్టం పార్వతీరూపమని ఆగమవాక్యం. ఒకప్పుడు హరిబ్రహ్మాదులకు చైతన్యకారకం గురించి స్పర్ధ వచ్చినప్పుడు వారి మధ్య ఒక పెద్ద జ్యోతిరూపం ఏర్పడింది. ఆ రూపంపై కొనచూడడానికి హంసరూపంలో బ్రహ్మ, వరాహంగా విష్ణువు వెళ్లారు. ఎంతసేపటికి అంతు తెలియక అలసిపోయి ప్రార్థన చేయగా ఆ జ్యోతి శివలింగాకారంగా శివ ప్రతీకగా ఏర్పడింది. జ్ఞానరూపి అయిన శివుడు చైతన్య జ్యోతిగా ఆవిర్భవించిన రాత్రి అమావాస్యగా చెబుతారు. లోకంలో ఇప్పటికీ త్రయోదశి, చతుర్దశి కలిసిన రోజుని శివరాత్రిగా చెబుతారు. ఇది ప్రతి మాసంలో వస్తుంది. కాని పాలసముద్రం చిలికినప్పుడు హాలాహలాన్ని ఒక చిన్న రేగుపండంతగా భక్షణ చేసి కంఠంలో ధరించిన రాత్రి, లోకాల్ని కాపాడిన శివుని ఆ రాత్రి జాగరణతో దేవతలు, జనులు ప్రార్థించిన రాత్రిని మహాశివరాత్రి అని చెబుతారు. లోకమంతా శివరక్షణ వల్ల మంగళాన్ని పొందుట వల్ల దానికి ప్రతీకగా శివకళ్యాణాన్ని కూడా జరుపుతారు. shivaratri నాడు చేయవలసిన విధుల వివరాల్లోకి వస్తే ప్రాతఃకాలంలో లేవాలి. ఉతికిన వస్త్రాలు ధరించాలి. దేవాలయాలు దర్శనం చేయాలి. అన్నం కాకుండా పాలు, పండ్లు, పలహారం మాత్రమే తీసుకోవాలి. తక్కువ ఆహారం తీసుకోవాలి. ఇతరులతో మాటల్లో కూడా దైవ సంబంధమైనవే ఎక్కువగా ఉండాలి. వీలైనంత తక్కువ మాట్లాడాలి. ఎక్కువసేపు పంచాక్షరి జపం చేయటం, పండ్లు పలహారాలు దేవునికి నివేదించడం, వాటిని ఇతరులకు పంచిపెట్టడం, వీలైనంతవరకు జాగరణ చేయటం, శివునికి అభిషేకం చేస్తే చాలా మంచిది. చాపమీద పడుకోవడం, స్త్రీలైనా పురుషులైనా బ్రహ్మచర్యం పాటించడం, లింగోద్భవ పుణ్యకాలం వరకు మేల్కొని ఉండాలి. వీలైతే మరుసటి రోజు వరకు ఉండాలి. shivaratri రోజు చేయకూడనివి: అనారోగ్యంతో ఉపవాసం చేయకండి. సాత్విక ఆహారం స్వీకరించి పూజించండి. ప్రాతఃసంధ్య సాయం సంధ్యలో నిద్రపోకండి. శివపూజకి మొగలి పువ్వు వాడకూడదు. నీటిని అభిషేకానికి ఎక్కువగా వాడండి. ఇతర పదార్థాలు, పంచామృతం, పండ్ల రసాలు, సుగంధ పరిమళ పదార్థాలు తక్కువగా వాడాలి. సిమెంట్, రాతి వంటి అన్ని లింగాల కన్నా పుట్టమన్నుతో చేసిన శివలింగానికి అభిషేకిస్తే ఎక్కువ ఫలితం వస్తుంది. తినాల్సిన స్థితి వస్తే పిండి పదార్థాలు తీసుకోవచ్చు. shivaratri నాడు చేయాల్సిన వాటి వివరాలు తెలుసుకున్నారు కదా. అందరూ shivaratri పర్వదినం చేసుకోండి. మహాశివుని దీవెనలు తీసుకోండి.